హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక తిండిపోతున్న వచ్చినాం. అదేంటిదంటే పనీర్ బిర్యానీ.
ఈ పనీర్ బిర్యానీ ముక్కలు ముక్కలు చేసి మొత్తం చికెన్ ముక్కలు లెక్క అన్ని ముక్కలు ముక్కలు మంచిగా ఉంది, ఎర్రగా పచ్చ పచ్చ.
మస్తు అని ఫుడ్ కలర్ ఏం వాళ్ళే, ఓన్లీ పసుపు అనమాట.
పసుపు కలర్ వేయలేదు, పసుపే ఓన్లీ.
అంటే మొన్న వీడియో లాస్ట్ వీడియోలో చెప్పిన పన్నీర్ బటర్ నాన్ చేసేటప్పుడు మళ్ళీ పనీర్ బిర్యానీతో నేను మళ్ళీ ఎందుకు తొందర చేసామంటే మళ్ళీ పన్నీర్ ఖరాబ్ అయితే
ఒకటేసారి కిలో తెచ్చుకున్నాము, దాని మీద 19 తారీఖు ఉంది ఫైనల్ డేట్, ఎక్స్పైర్ డేట్, అందుకే ఆగమాగం చేసుకున్నాం.
అట్లా శనివారం మళ్ళీ
ఆగమాగం ఏం లేదు, ఇలా చేద్దామని అనుకున్నాము, టైం ఉన్నది కాబట్టి శనివారం మళ్ళీ ఇవాళ ఇక బిర్యానీ తినబుద్ధి అయిందంటే చాలా రోజులకు, అందుకే శనివారం నాడు ఈ బిర్యానీ చేసింది అనమాట, వెజ్ బిర్యానీ పనీర్.
వెజ్ బిర్యానీ. కానీ ముక్కలు అయితే చాలా వేసినాం, అర్ధ కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉంది. మొన్న హాఫ్ కిలో కన్నా కొంచెం తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది.
మొన్న అదేంది బేకింగ్ సోడా అన్నారు, బేకింగ్ సోడా అన్నదట, పౌడర్ అని అన్నట, కరెక్ట్ కావచ్చు అయితే.
బట్
దాని మీద బేకింగ్ పౌడర్ అనే ఉన్నది పేరు కూడా, కానీ కొందరు బేకింగ్ సోడా అని అంటారు.
కొంతమంది
నేను విన్నా ఇది వరకు.
నేను కూడా అందుకే అట్లా
వాళ్ళకు కూడా సూపర్ మార్కెట్లో పోయినప్పుడు బేకింగ్ సోడా అంటే అదే ఇచ్చారు.
సోడా అని వాళ్ళే అన్నారు, బేకింగ్ పౌడర్ అన్నారు, బేకింగ్ సోడా అని అన్నారు. మరి వాళ్ళు కూడా సూపర్ మార్కెట్లో కూడా.
అవు
నేను ఎప్పుడు ఇలా ఫస్ట్ టైం అది. ఓకే డన్, ఇక రెడీ. ఈ పోటీలో ఎవరు గెలుస్తామో చూడాలి. మొన్న అయితే నేను గెలిచిన, ఈ పోటీలో మరి బాగా గెలుస్తాడా నేను గెలుస్తాడా చూడాలన్నమాట.
పన్నీర్ కూర
చాలా పెట్టుకున్నాం ఈరోజు అయితే, ముక్కలు కూడా మస్తు వేసుకున్నాం అసలు. బయట ఇంత కొంటే ఇంత రాదు.
ఇంత ఎందుకు వస్తుంది, ఇంట్లో వండుకున్నాం కాబట్టి ఇంత వచ్చింది.
ఇక టేస్ట్ అయితే మంచిగా ఉంది.
టేస్ట్ మంచిగానే తిని చూసింది ఆల్రెడీ, మంచిగా లేకపోయినా ఊరుకుంటుందా, మంచిగా ఉన్నది అని అనేదాకా ఊకోదు.
నువ్వు నిజంగా చెప్పు, నీకు అనిపించింది చెప్పు, గంతే ఏం లేదు.
తింటే మంచిగానే ఉంటుంది కానీ మొన్న మంచిగానే ఉన్నది, ఇప్పుడు కూడా మంచిగానే ఉంటుంది అంతే.
అబ్బా
బాగుంటుంది, బాగుంది, మంచిగా ఉంది, ఓకే.
అట్లా చేస్తాడు. కానీ ఈరోజు చాలా ఉంది. అన్నం అయితే బాగానే గెలుస్తాడు, అన్నం దాంట్లో నేను గెలుస్తాను
నా దాంట్లో అన్నం ఇగో 2 కిలోలు ఉన్నది, ఇగో చేతు ఓ ఆపుతలేదు.
అట్లా అనమాట. స్టార్ట్ చేద్దామా ఇక మెల్లగా. ఇక ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరు పన్నీర్ బిర్యానీ. వెజ్ ఇష్టపడంటే నాన్ వెజ్ తినకుండా వెజ్ తినేటోళ్ళు ఎక్కువ శాతం పన్నీర్తో ఎక్కువ కర్రీస్ చేసుకుంటారు ఇప్పుడు కోమటోళ్ళు వాళ్ళు వీళ్ళు.
అవును
మేమైతే తక్కువ ఈసారి కాబట్టి కలుపుతూనే ఉండు. ఇక స్టార్ట్ అన్నాక చేయాలి అన్ని పనులు.
అన్నావు కదా.
నేను అనలే అనలే. 1 2 3 స్టార్ట్.
తిని అది నిమ్మలంగా కలుపుతున్నా అంటే కలుపుడు కన్ను పడ్డది, కలుపుడు కూడా కన్ను పడ్డది.
నీ ప్లేట్ అసలు అలా పడుతుందా బాబా అసలు?
అడుగు కొంచెము నల్ల నల్లగా మాడినట్టుంది కానీ బాగుంది టేస్ట్ అయితే.
మళ్ళీ వస్తా.
ఏంది
నేను ఆడ ఒకటి పెట్టొచ్చిన.
ఏమద్దు ఇప్పుడు ఆగు, 10 నిమిషాలు అయితే అయ్యే పోతుంది.
ఉరికి పోయి వస్తుంది అబ్బా. నాకు అవసరం ఇప్పుడు అబ్బా.
పో
కొంచెం టేస్ట్ మాత్రం చెప్పు.
బయట ఉన్నాయి. ఒక స్టెప్ ఏం చేస్తా, 2 ఉన్నాయి.
టేస్ట్ ఎట్లుంది అంటున్నా.
మంచిగా ఉంది పీసులు,
పన్నీర్ మాత్రం జ్యూస్ జ్యూస్ మంచిగా ఉంది కదా. ఎట్టునే
పీసులు కూడా మంచిగా ఉన్నాయి పీసులు. మసాలాలు ఎక్కువ లేదు ఈసారి. మొన్నటి పోటీలా అసలు లెక్కకు నేనే గెలిచిన అన్నారు కొందరు.
ఇంకా
నువ్వు నన్ను మోసం చేసినావు.
ఏం చేసినా?
తిన్నావు.
ఏం చేసిన ఇప్పుడు? ఎప్పుడు తిన్నా? నిన్ను కాదు.
పని మీద ఉన్నట్టు.
తినలే.
ఏదో ఫోన్ వస్తేనే ఏమో లేచిన. బిర్యానీలు గిర్యానీలు ఇంటికాడ చేసుకొని తిన్నది నయ్యం. ఈ జల్ల పురుగులు, జర్రీలు, తేళ్ళు వస్తున్నాయి అంటారు. అంటే అట్లా వస్తున్నాయి, అంతటి రావు కానీ ఇక ఎందుకైనా మంచిది, ఇక లోలిపోతుంది ఇట్లా చేసుకొని తింటే.
కింద పెట్టేద్దాం ఫోన్ ఫస్ట్. కారం కారం అయితే లేదు కదా. కారం తక్కువ వేసిన.
తక్కువ గుర్తులేదు.
తిన్నా కొద్ది మంచి టేస్ట్ వస్తుంది మనకి.
ఎవరికి, నీకే వస్తుందా?
అబ్బా, అన్నం చేతి పెట్టుకుని మస్తు అవుతుంది కదా?
ప్లేట్ నిండా పెట్టింది, సగం బాగానే అయిపోయింది ఆల్రెడీ.
ఇది కిలో ఉంటుంది బిర్యానీ.
కిలో బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ ఇది, ఉట్టి ప్యాక్ కూడా కాదు, అంత పెట్టింది. ఫ్యామిలీ ప్యాక్ ఇది, ఉట్టి ప్యాక్ కూడా కాదు, అంత పెట్టింది.
బా, మస్తు పెట్టినట్టుంది బావా.
తిను.
సరిపడదులే.
నువ్వు గిట్టే అంటావు లాస్ట్కు.
అయితలేను అసలు నిజంగా అయితే. ఇది నువ్వు వేసినాను కదా, మొత్తం అదే ఉంది. ఏంటిది?
సూపా?
నిజంగా.
ఓడిపోయినట్ట. మళ్ళీ తిను.
అమ్మా.
అందుకే అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశం ఏదో ఉంటుంది.
నాకు ఇష్టం అని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టిన. ఇది కొంచెం పెట్టుకుంటే బాగుండు.
ఇంకొంచెమా? ఇంకొంచెమా? ఇంకొంచెమా?
కాదు, కొంచెం మంచిలే.
నేను
నేటకు గ్రేవీ ఉండదు ఉందా? నేను మిల్కలేసినాను.
కానీ పన్నీర్ అప్పుడప్పుడు తెచ్చుకోవాలి. ఇప్పటి అయితే అప్పుడప్పుడు తెచ్చుకుంటున్నా.
అప్పుడప్పుడు తెచ్చుకుంటుందట. తిని తిని అయ్యో తిని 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 అయ్యో తిని తిని తిని.
అందుకే అది కూడా మంచి పన్నీర్ ముక్కలు చాలా వేసుకున్నాం కదా మేము. ఎక్కువ మా ఇంట్లో వచ్చిన మస్తు వేసుకున్నాము. లిమిట్ అయిపోయింది అది. ముక్కలే ముక్కలు అవి.
ముక్కలు ముక్కలు అన్నీ తినాలి. ముక్కలు అంటే
అన్నం అయిపోయింది. పన్నీర్ ముక్కలు ఉన్నాయి. ఉన్నాయి మనకు. వాడు అంటాడు మనకు. నా అయితే అన్నం అయిపోయింది. ఓన్లీ ముక్కలు ఉన్నాయి అంతే.
తినాలి ముక్కలు.
పోగానే ముక్కలు అట్లే ఒకటి ఒకటి తినబుద్ది కదరా. అర్ధ కిలో పన్నీర్ అని చెప్పినా కదా, అలా గిన్నె కూడా ఉండేలే వాడు ఇంట్లో మొత్తం మేమే వేసుకున్నాం.
గెలిచేదాకా పోరాటం ఆపొద్దు, గెలిచేదాకా పోరాటం ఆపొద్దు.
మూత మంచిగా ఉంది కదా.
ఒకటే ఉంది, ఒకటే ఉంది.
ఏమి?
పోతలేదు.
చాలా పెట్టిన అన్నం అసలు కొలిచి పెట్టే ఉండే. కిలో ఉంటుంది ఇది అన్నం ఖచ్చితంగా. దీని నిండా పళ్ళెం నిండా పెట్టిన అసలు.
Okay done. Okay.
ఓ ఏమో అనుకున్నా కానీ ఏమైంది. అయినా నేనే గెలిచిన అన్నం ఫస్ట్ నేనే తిన్నా. ఏమంట ఫ్రెండ్స్, నిజమా కదా?
అబ్బా.
ఇలా అన్నం పట్టించిండు.
చాలా చాలా అయింది. అందుకే అంగి పెద్దది వేసుకున్నా, లూజ్ అంగి. ఇట్లా లూజ్ ఉంటే ఎక్కువ పడుతుంది అని.
అబ్బా, నాకేం అట్లా పట్టదు, నాకు బ్లౌజ్ టైట్ ఉంటుంది కాబట్టి.
అంటే లూజ్ ఉంటే ఎక్కువ పడుతుందా?
పడుతుంది. బ్లౌజ్ ఒక్కొక్కసారి తీసేసిన కొంచెం అన్నం పడుతుంది తింటప్పుడు తీసేస్తే.
ఇప్పుడు నాకు షర్ట్ టైట్ ఉంటుంది.
ఎవరికప్పుడు ఇప్పుడు ఒకసారి గిట్ల వీడియో తీసేటప్పుడు అంటే పోటీ చేస్తాం, పోటీ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం టైట్ అనిపించింది బ్లౌజ్. ఒకసారి ఇట్లా తీసిన మామూలుగా వీడియో అయ్యేటప్పుడు ఇట్లా తీసిన సేమ్ తీసేటప్పుడు ఇషి గట్లా తీస్తారా అన్నారు. అసలు నేను అలా ఏం గలీజ్ కనిపించిందా నాకైతే లేదు, ఆమెకైతే.
ఏం లేదు అట్లా తీసిందని అన్నారు కానీ అరే ఎవరు కనిపించింది అయితే కదా, దానికి ఏముంది, అనిపించింది వాళ్ళకు.
ఆమె కనిపించి చెప్పింది, నేను నాకు అనిపించింది చెప్తాను. ఇప్పుడు దీనికి ఏమన్నా గలీజ్ అనిపిస్తుంది మీకు ఎప్పుడు అంతే గింతే గిట్ల తీసేసిన గంతే గిట్ల ఇప్పుడు కూడా తీసేసింది.
ఏం లేదు, not bad, good. ఓకే.
Okay done. ఈరోజు అయితే మళ్ళీ బాగా గెలిచిండు. మొన్న అయితే తెలియకుండా నేను గెలిచిన మొన్న.
కాళ్ళు తిరిగేటాడు తిన్నా నేను తెలియకుండా నేను మోసం చేసి గెలిచినాం.
మోసం ఏం చేయలేదు.
మోసం మోసమే
ఏం చేయాలి చేసిన మోసం?
అప్పుడే
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
అంతే కదా,
ఒక్కట బుక్క నువ్వు నాకన్నా మస్తు బుక్కలు, నీ మీద ఒక్క బుక్క మీద గెలిస్తేనేమో నువ్వు గెలిచినట్టు. నేను ఎంత నీ సగం అప్పుడున్నప్పుడు నేను అయిపోయింది అది ఎప్పుడు.
అట్లుంటుంది పని. రన్నింగ్ రేస్లో ఎంత ఎనుకున్నా సరే ఎంత ముంగటున్నా సరే మొత్తం మీద ఫినిష్ లైన్కు ఎవరు ముందు వచ్చారు అనేది లెక్క.
అమ్మరు అంతే, నేను వచ్చిన నేనే గెలిచిన మరి.
మరి అంతే.
అందుకే
మరి నువ్వు అంటున్నావు కదా ఫస్ట్ నీ రొట్టె అయిపోయింది, నా రొట్టె అయిపోయింది, నేనే ఫస్ట్ ఉన్నాను
ఎంత డిస్టెన్స్ లో ఓడిపోయారు నన్ను చూస్తారు కదా, డిస్టెన్స్ కొంచెం నాకు
అట్లా గట్ల చెప్పారు.
గట్లే ఉంటుంది మస్తు
అట్లా అట్లుండదు.
అట్లా వేస్తా ఉంటాడు ఇక.
నేనేం చేయ,
మొత్తానికి ఈరోజు అయితే బాగా గెలిచింది.
బిర్యానీ వండింది పాపం. షార్ట్ తీసినాం ఇప్పటిదాకా. షార్ట్ తీసినప్పుడు కొంచెం తిన్నది 2 బుక్కలు. మళ్ళీ అదే టేస్ట్తో ఈడొచ్చి కూర్చొని తిన్నది. జర అట్లా నడిచింది ఆమెకు.
ఆ రెండు బుక్కలు తిన్నాడా?
తినకపోతేనేమో తిన్నో ఏమో తెలియదు కానీ మొత్తం మీద మళ్ళీ ఏంటంటే ఇక ప్లేట్ కూడా చిన్నగా ఉంది, నా ప్లేట్ పెద్దగా ఉంది. మళ్ళీ ఇక అందులో జరంత అన్నము ఉన్నప్పుడే ఎన్నతోను కాదు అన్నతోను కాదు అంటుంది.
ముక్కలు ఎక్కువ
నేను నిజమే అనుకోని నేను కూడా జర స్లో చేసిన. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు అన్నం ఒడిచింది తొందరనే. ఇంకా నయ్యం ముక్కలు తినలే, ఎగ్ పీసులు గీకు పీసులు తింటే గెలుసు.
ముక్కలు అంటే ఎక్కువ ఉన్నాయి కానీ
ఓడిపోతే అన్నీ 1.25 లక్ష చెప్పుకోవచ్చు, ఏమున్నది కదా అనుకోని
కావాలంటే వీడియో ఫార్వర్డ్ చేసి ఫస్ట్ అప్పుడు చూసుకో. ఇట్లా పెట్టినప్పుడు వీడియో ముక్కలు ఎవరు ఎక్కువ ఉన్నాయో లెక్క పెట్టుకో. 1 2 3 4 5 ఉంటాయి అట్లా లెక్క పెడితే అయిపోతుంది, ఎవరు గెలిస్తే తెలుస్తుంది అనమాట.
లెక్క పెడతాను. లెక్క వేసినాక
ఇక మొత్తానికి అయితే బాగా గెలిచిండు ఈరోజు. నేను నెక్స్ట్ ఏం వీడియో చేస్తాను చూడాలన్నమాట.
ఓకే,
గప్చుప్ చేద్దాం అనుకుంటున్నాం, గప్చుప్ చేస్తాం అవన్నీ తీసుకున్నాం. తెలియదు మరి పండుగ వస్తుంది, పండుగ వస్తుంది, తెలియదు ఏం చేస్తాం.
ఈ పండుగ అయినాకనో అయిపోయినాకనో గప్చుప్పులు అయితే చేస్తాము. ఒక ఆయన అడిగిండు, ఆయన పేరు ఏమో పేరుండే, సరే ఆ పేరు కూడా అప్పుడే చెప్తుంది. ఏమంటావు? పేరు చూసుకొని ఆయన వాట్సాప్లో ఉన్నది. ఆయన మొన్న కూడా కాల్ చేసినట్టుండు, ఫోన్లో లిఫ్ట్ చేయలే.
జగన్ మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అని పేరు ఉంటుంది. ఆయన మొన్న నిన్న <coughs> కాల్ చేసినట్టు మిస్ కాల్ పడ్డాయి, చూసుకోలేదు.
నిన్న ఫోన్ చేసిండు,
మేము ఫోన్ అది ఆ ఫోన్ ఇంటి ఇన్నే ఉంటుంది అనమాట. దానికి వాట్సాప్ కాల్ వస్తుంది.
ఇంట్లో ఉంటుంది ఫోన్.
ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి కలిసినప్పుడు లిఫ్ట్ చేస్తాం. మళ్ళీ ఏదైనా పని మీద ఉంటే కూడా ఎక్కువ లిఫ్ట్ చేయము. లిఫ్ట్ చేయడం అంటే ఫోన్ మా దగ్గర ఉండదు, ఉన్నా ఇక పని ఉన్నప్పుడు లిఫ్ట్ చేసుడు వీలు కాదు.
ఇక పని లిఫ్ట్ చేయం, అది మాత్రం నిజం. ఎందుకంటే మనం లిఫ్ట్ చేస్తే ఆ పని ఆడనే పోతుంది, ఆ టైం మచ్
అట్లా ఇక మాట్లాడకపోతే ఇబ్బంది, మళ్ళీ చేసినందుకు మాట్లాడలేదు అన్నట్టు అంటారు కదా, ఇక అందుకని చెప్పి లిఫ్ట్ చేయము ఒక్కొక్కసారి. ఎప్పుడైనా కాకపోతే మెసేజ్ చేసినా ఓకే రిప్లై ఇస్తాం, మెసేజ్కి అయితే రిప్లై ఇస్తాం. ఎందుకంటే మెసేజ్ వస్తుంది, దానికి ఎప్పుడు ఇచ్చినా రిప్లై నడుస్తుంది. అట్లా కొంచెం అటు ఇట్లా
అట్లా ఏమో చిన్నోడు అనుకున్నప్పుడు అన్ని పనులు చేసుకోలేదు కాబట్టి అట్లా. ఇప్పుడు ఉయ్యాలు ఊగుతున్నాడు.
అది ఓకే. <laughs> ఓకే అండి, ఇప్పుడు ఇక నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
ఓకే డన్.
ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, అప్పాలు గిప్పాలు పెట్టుకుందాం.
అప్పాలు ఇన్ని చేసుకోరి.
మీరు అప్పాలు పెట్టుకుందామంటే ఒకసారి చెప్పండి,
అసలు అప్పాలు ఛాలెంజ్ చేయమని పోయినసారి అయితే తోలక దశప్పుడు అయితే అందరు అక్క అప్పాలు చేయరు, అప్పాలు చికెన్ కాంబినేషన్ ఏమని మస్తు మంది కామెంట్ చేసిండ్రు.
చేస్తాం ఇక దవడలు గుంజినా సరే ప్లాస్టిక్ పళ్ళు పెట్టుకుంటా ఇక నేను
ఈసారి ట్రై చేయాలి. అట్లా అన్నమాట.
చేద్దాం. ఓకే.